ఆక్వా రంగంలో వస్తున్న నూతన మెళకువలను తెలుసుకుని మరింత లాభసాటిగా సాగు చేసేందుకు ఆక్వా ఎగ్జిబిషన్లు, సెమినార్లు ఎంతగానో దోహదపడతాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, శాసనసభ డిప్యూటీ స్పీకర్, ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామ కృష్ణంరాజు అన్నారు. ఆక్వాఎక్స్ ఆధ్వర్యంలో ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో భీమవరం పెదమీరంలోని రాధాకృష్ణ కన్వెన్షన్లో ఆక్వా ఎక్స్పో జరగనుంది. దీనికి సంబంధించిన బ్రోచర్స్ ను ఆక్వాఎక్స్ నిర్వాహకులు వేణు దంతులూరి ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజులు వారి వారి కార్యాలయాల వద్ద బ్రోచర్స్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎగ్జిబిషన్లో ఆక్వా రైతులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. వేణు దంతులూరి మాట్లాడుతూ ఈ ఎగ్జిబిషన్లో ప్రముఖ కంపెనీలకు చెందిన డెబ్బై స్టాల్స్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఆక్వా ఉత్పత్తులకు సంబంధించి డొమెస్టిక్ మార్కెట్పై అవగాహన కల్పించేందుకు రెడీ టు ఈట్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఎగ్జిబిషన్ రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
AquaEx India వారి ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో పెదమిరం భీమవరంలోని ఆర్కే కన్వెన్షన్ సెంటర్లో ఎగ్జిబిషన్, ఆక్వా ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. గత పది సంవత్సరాలుగా కూడా ఈ ఆక్వా ఎక్స్ వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. సుమారు డెబ్బై మందికి పైగా ఈ స్టాల్స్తో ఇక్కడ ఏర్ప స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆక్వా ఇండస్ట్రీ కొద్దిపాటి సంక్షోభంలో ఉంది. సో దీనికి సెమినార్లు కూడా ఈ సంక్షోభాన్ని అధిగమించడం ఎలా అనే దాని మీద కూడా సెమినార్లు ఉంటాయి. తప్పకుండా ఆక్వా రైతులు అందరూ కూడా, చేపల రైతులు, రొయ్యల రైతులు కూడా ఖచ్చితంగా ఈ ఎగ్జిబిషన్ చూసి అక్కడ జరిగే సెమినార్లలో పాల్గొనాలని చెప్పి నా మనవి.
AquaEx India twenty twenty five. నేను మీ వేణు దంతులూరి. సో భీమవరంలోని ఉన్న ఆక్వారంగ అనుబంధంతో ఈ రోజు నుంచి ఆల్మోస్ట్ లాస్ట్ ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాల నుంచి ఎగ్జిబిషన్ చేయడం జరుగుతుంది. ఈ ఆక్వా ఎక్స్పో పెదమీరాన్ని రాధాకృష్ణ కన్వెన్షన్ సెంటర్లో ఆల్వేస్ ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున మేము చేస్తున్నాం. రైతులందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి ఆల్మోస్ట్ డెబ్బై స్టాల్స్, అన్ని అన్ని రకాల ఉత్పత్తులు. ఈ సంవత్సరం స్పెషాలిటీ ఏంటంటే, మేము రొయ్యల్ని డొమెస్టిక్ మార్కెట్ కన్జంప్షన్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడున్న పన్నులు, రాయితీలు, రైతులు పడే ఇబ్బందుల వల్ల డొమెస్టిక్ మార్కెట్ పెంచడం కోసం రొయ్యని కుకింగ్ చేసి రొయ్యని కూడా మనం ఏంటంటే మార్కెట్లో తీసుకురాగలిగే స్టాల్స్ కూడా ఉన్నాయి. సో జన రైతులందరూ వచ్చి తప్పకుండా సందర్శించి ఈ ఆక్వా ఎక్స్పో ట్వంటీ ట్వంటీ ఫైవ్ని, ఆక్వా ఎక్స్ ఇండియాని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.